Lady power star Sai పల్లవికి యూత్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. సినిమాల కన్నా ఆమె బిహేవియర్ని చాలా మంది ఇష్టపడతారు. మామూలు కమర్షియల్ గ్లామర్ సినిమాలకు ఆమె దూరంగా ఉంటారు. ఏదైనా సినిమా ఈవెంట్స్ కి వచ్చినా పద్ధతిగా చీర కట్టుకొని వస్తారు sai pallavi. అందుకే ఆమంటే అందరూ గౌరవంగా చూస్తారు. తాజాగా అలాంటి మరో పని చేశారు sai pallavi. ఇంతకీ అసలు విషయం ఏంటంటే సాయి పల్లవికి ప్రస్తుతం ఉన్న క్రేజ్ కి ఆమెను తమ బ్రాండ్స్ కి అంబాసిడర్ గా చేయాలని చాలా కాస్మెటిక్ కంపెనీలు ఆమెను సంప్రదించాయట. అయితే sai pallavi డాక్టరేట్ చేశారు కాబట్టి వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ గురించి ఆమెకు తెలుసు. అందుకే అలాంటి ప్రొడక్ట్స్ కి ఎన్ని కోట్లు ఇచ్చినా ప్రమోట్ చేయనని చెప్పేశారట. ఇదే విషయాన్ని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు sai pallavi. ఈ విషయం తెలుసుకున్న ఆమె ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఇక sai pallavi సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె నాగ చైతన్య హీరోగా వస్తున్న తండేల్ సినిమా చేస్తున్నారు. నిజ జీవిత సంఘటనల ఆధారంగా వస్తున్న ఈ సినిమాను గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అల్లు అరవింద్ నిర్మిస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమాను దర్శకుడు చందు మొండేటి తెరకెక్కిస్తూ ఉండగా రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఈ ఏడాది చివరిలో ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ మూవీ.